ప్రతిష్టాత్మక క్రీడా సంరంభం ఆసియా గేమ్స్ ఇండోనేషియా వేదికగా జరుగుతున్న క్రీడల్లో హెప్టాథ్లాన్లో స్వర్ణం సాధించిన తొలి భారత అథ్లెట్గా swapna barman రికార్డు సృష్టించిన విషయం తెలిసిందే. హెప్టాథ్లాన్లో వంద మీటర్ల పరుగు, హై జంప్, షాట్పుట్, రెండు వందల మీటర్ల పరుగు, లాంగ్ జంప్, జావెలిన్ త్రో, ఎనిమిది వందల మీటర్ల పరుగు ఉంటాయి. దవడ నొప్పి పెడుతున్న స్టిక్కర్ వేసుకుని మరీ ఆడిన స్వప్న తన పసిడి స్వప్నాన్ని నిజం చేసుకుంది. దీనిపై స్వప్న కోచ్ సుభాష్ సర్కార్ తొలిసారి మీడియాతో మాట్లాడారు. స్వప్న స్వర్ణం గెలవడం వెనుక తన శిక్షణ కంటే రాహుల్ Dravid, షాయ్ ప్రోత్సాహం ఎక్కువగా ఉన్నాయని, ఆ ఖ్యాతి వాళ్లకే దక్కుతుందని అన్నారు. స్వప్న పతకం గెలవడం వెనుక చాలా మంది ప్రోత్సాహం ఉందని అన్నారు. ఆమెను నా శిక్షణ కంటే వారి మద్దతే గెలిపించిందని చెప్పుకొచ్చారు. రాహుల్ Dravid, సాయి ఇచ్చిన ప్రోత్సాహం మరువలేనిదని, స్వప్న పంటి నొప్పితో బాధపడుతున్నప్పుడు ఆమె ఈ పోటీల నుండి నిష్క్రమించాలనుకుందని, కానీ అలా చేయడం ఎవరికీ ఇష్టం లేదని, ఆ సమయంలో ఆమెకు వీళ్లందరూ అండగా నిలిచారని, కాబట్టే ఈమె తన కలను సాకారం చేసుకోగలిగిందని, ఒక క్రీడాకారిణిగా ఆమె ఎంత ఆనందపడుతుందో ఒక కోచ్గా నేను అంతకంటే ఎక్కువగా సంతోషిస్తున్నానని తెలిపారు. హెప్టాథ్లాన్లో స్వర్ణం గెలిచి చరిత్ర సృష్టించిన క్షణాల్లో ఆమె తల్లి బసానా ఉద్వేగానికి గురైన తీరు చర్చనీయాంశమైంది. దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో విస్తృతమవుతోంది. స్వప్న పోటీని కుటుంబ సభ్యులతో కలిసి టీవీలో లైవ్ చూసిన బసానా కూతురికి స్వర్ణం ఖరారవ్వగానే ఉద్వేగం ఆపుకోలేకపోయింది. భోరున ఏడ్చేసింది, పక్కకు ఒరిగిపోయింది. తర్వాత లేచి ఏడుస్తూనే ఇంటి ప్రాంగణంలో తన కోసం కూతురు కట్టించిన కాళికామాత ఆలయానికి వెళ్ళింది. సాష్టాంగపడి మొక్కింది. ఏషియా క్రీడల్లో హెప్టాథ్లాన్ స్వర్ణం నెగ్గిన స్వప్న బర్మన్కు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉద్యోగంతో పాటు పది లక్షల రూపాయల నగదు బహుమతిని ఇవ్వనున్నట్లు ప్రకటించింది. పోటీలు ప్రారంభమయ్యే రెండు రోజుల ముందు నుండి స్వప్న తీవ్రమైన పంటి నొప్పితో బాధపడిందట. ఒకానొక సమయంలో నొప్పి కారణంగా పోటీల నుండి నిష్క్రమించాలని కూడా అనుకుందట. నొప్పి బాధ తగ్గించుకునేందుకు బుగ్గపై ప్లాస్టర్ వేసుకుని బరిలోకి దిగింది. పంటి నొప్పిని భరిస్తూనే పోటీల్లో ఒక్కో స్థాయి దాటుకుంటూ ఫైనల్స్కు చేరింది. ఫైనల్స్లో స్వర్ణం సాధించి తానెంతటి పోరాట యోధురాలో చాటి చెప్పింది swapna barman.